దేశవ్యాప్తంగా భార్యా బాధితులు పెరిగిపోతున్నారా? సతుల వేధింపులు తట్టుకోలేక పతులు ప్రాణాలే తీసుకుంటున్నారా? భార్యా బాధితుడు అతుల్ సుభాష్ ఆత్మహత్య దేశవ్యాప్తంగా దుమారమే రేపింది. వేధింపులను నలుగురికి మగాడు ఎందుకు చెప్పుకోలేడు? బతకడం కంటే బలవన్మరణమే బెస్ట్ అనుకుంటున్నారా?
మొన్న బెంగళూరులో అతుల్ సుభాష్, నిన్న ఢిల్లీలో పునీత్ ఖురానా, నేడు ఒడియా ర్యాపర్ అభినవ్ సింగ్. వీళ్లంతా ఎవరనుకుంటున్నారా? సతుల టార్చర్తో ఆత్మహత్య చేసుకున్న పతులు. నిన్న మొన్నటి వరకు ఏ పేపర్ చూసినా, ఏ వెబ్సైట్ చూసినా ఉదయం లేస్తే చాలు భార్యలను వేధించినా చంపిన వార్తలే దర్శనమిచ్చేవి. కొంతకాలంగా సీన్ రివర్స్ అవుతోంది. మహిళలు మారిపోతున్నారు. ఇటు వాళ్లు అటవుతున్నారు, అటోళ్లు ఇటవుతున్నారు. భార్యలను వేధించే భర్తల కంటే భర్తలను వేధించే భార్యలు పెరిగిపోతున్నారు. ఏడడుగులు వేసిన భర్తలకు ఏడు సముద్రాల నీళ్లు తాగిస్తున్నారు. పతియే ప్రత్యక్ష దైవం అనుకునే కొందరు మహిళలు కాస్త రాక్షసుల్లా మారిపోతున్నారు. కట్టుకున్న భర్తలకు నరకమంటే ఎలా ఉంటుందో, తమలోని రాక్షసత్వం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. భర్తను బానిసల్లా చూసే భార్యలు పెరిగిపోతున్నారు. ఆస్తుల కోసం వేధించేవారు కొందరైతే, వివాహేతర సంబంధాలతో భర్తలను అడ్డు తొలగించుకునేవారు ఇంకొందరు. భార్య మానసికంగా చిత్రహింసలు పెడుతూ ఉంటే బయటకు చెప్పుకోలేని పరిస్థితి, చెప్పినా ఎవరూ పట్టించుకోని దుస్థితి, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నరకం కుంపటి నుంచి బయటపడే ఆలోచనలో ఆత్మహత్యకు పాల్పడుతున్న భార్య బాధితులు ఎందరో. ఈ మధ్య అతుల్ సుభాష్ అనే భార్య బాధితుడి బలవన్మరణం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మొన్న అతుల్ సుభాష్, నిన్న పునీత్ ఖురానా, తాజాగా ఒడియా ర్యాపర్ అభినవ్ సింగ్. ఒడియా ర్యాప్ సాంగ్స్ తో అభినవ్ ఫేమస్ అయ్యాడు. కథక్ యాంథమ్ సాంగ్ తో మరింత పాపులర్ అయ్యాడు. ఇతడు అర్బన్ లోఫర్ అనే మొదటి హిప్ హాప్ లేబుల్ ను స్థాపించాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. భార్యల వేధింపులు తట్టుకోలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. తాజాగా ఈ జాబితాలోకి ప్రముఖ సింగర్ ర్యాపర్ అభినవ్ సింగ్ చేరిపోయాడు. ఒడిశాకు చెందిన ర్యాపర్ అభినవ్ సింగ్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. బెంగళూరులోని తన నివాసంలో ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య వేధింపులు తాళలేక విషం తాగి చనిపోయాడని అతడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తన కుమారుడి చావుకు కోడలు సహా ఆమె కుటుంబ సభ్యులే కారణమంటూ అభినవ్ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొన్ని రోజుల క్రితం భార్య వేధింపులు తట్టుకోలేక బెంగళూరుకు చెందిన టెకీ అతుల్ ఆత్మహత్య దేశవ్యాప్తంగా దుమారం రేపింది. బెంగళూరులోని ఓ ప్రైవేట్ సంస్థలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న అతుల్ సుభాష్ గత ఏడాది డిసెంబర్ తొమ్మిదిన తన అపార్ట్మెంట్లో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇరవై నాలుగు పేజీల ఆత్మహత్య లేఖ రాశాడు. గంటన్నర వీడియో అతుల్ రికార్డ్ చేసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. భార్యతో తాను అనుభవిస్తున్న మానసిక క్షోభకు సంబంధించి రాసిన లేఖను ఈమెయిల్ ద్వారా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, తన కార్యాలయం అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులకు పంపించారు. తాను సంపాదించే డబ్బు తన శత్రువులను మరింత బలోపేతం చేస్తోందని వాపోయాడు. అందుకే చచ్చిపోవాలని అనుకుంటున్నట్లు వీడియోలో చెప్పాడు. అతుల్ భార్య నిఖితా సింఘానియా, ఆమె తల్లి నిషా, సోదరుడు అనురాగ్లను పోలీసులు అరెస్ట్ చేశారు. అతుల్ సుభాష్ ఆత్మహత్య మరిచిపోకముందే పాపులర్ కేఫ్ ఫుడ్ బాక్స్ యజమాని పునీత్ ఖురానా బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఢిల్లీలోని కళ్యాణ్ విహార్లోని తన నివాసంలో ఉరివేసుకున్నాడు. పునీత్ ఖురానాకు భార్య మానికా జగదీష్ పహ్వాకి మధ్య విడాకుల వివాదం నడుస్తోంది. భార్య వేధింపులతోనే పునీత్ ఆత్మహత్యకు పాల్పడినట్లు వెలుగులోకొచ్చింది. భార్య వేధింపులకు సంబంధించి పదహారు నిమిషాల ఫోన్ కాల్ ఆడియో బయటపడింది. మానికా జగదీష్ ఎలా వేధించేదో చెబుతూ యాభై నాలుగు నిమిషాల సెల్ఫీ వీడియోను రికార్డ్ చేశాడు పునీత్ ఖురానా. రెండు వేల పదహారులో పునీత్ ఖురానా, మానికా జగదీష్ కు వివాహమైంది. ఇద్దరూ కలిసి ఫుడ్ బాక్స్ కేఫ్ ను ప్రారంభించారు. విడాకుల కేసు కోర్టులో ఉండడంతో విడివిడిగా ఉంటున్నారు. కేఫ్ వ్యాపారంలో మాత్రం ఇద్దరూ భాగస్వాములుగానే కొనసాగుతున్నారు. ఫుడ్ బాక్స్ కేఫ్ వ్యవహారంలో పునీత్ ఖురానా, మానికా జగదీష్ మధ్య వాదోపవాదాలు జరిగాయి. పునీత్ మరణం తర్వాత మానికతో జరిగిన ఫోన్ కాల్ సంభాషణ ఒకటి బయటకొచ్చింది. ఫుడ్ బాక్స్ కేఫ్ కు సంబంధించిన బకాయిల విషయంలో మానిక కఠినంగా మాట్లాడింది. నికా పహవా, ఆమె సోదరి, తల్లిదండ్రులు మానసికంగా పునీత్ను హింసించినట్లు వీడియోలో చెప్పాడు. పునీత్ సోషల్ మీడియా ఖాతాను కూడా హ్యాక్ చేసి గుర్తు తెలియని వ్యక్తులకు అసభ్య మెసేజ్లను పంపింది. దీన్ని తట్టుకోలేక పునీత్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వీళ్లే కాదు, కర్ణాటకలో కానిస్టేబుల్ తిప్పన్న, రాజస్థాన్లో డాక్టర్ అజయ్ కుమార్, ఇలా రోజుకో ఉదంతం బయటకొస్తోంది.